బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
Telugu, తమిళ చిత్రాలలో తల్లి పాత్రలు పోషించి ప్రేక్షకులను ఆకట్టుకున్న నటి శరణ్య పొన్వన్నన్ ఓ వివాదంలో చిక్కుకున్నారు. పార్కింగ్ విషయంలో జరిగిన వాగ్వాదంలో నటి శరణ్యపై కేసు నమోదైంది. అసలు ఏం జరిగిందంటే, నటి శరణ్య పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కమల్ హాసన్ నటించిన నాయగన్ చిత్రంతో తమిళ చిత్రసీమలోకి అడుగుపెట్టి పలు చిత్రాలలో నటించి తన టాలెంట్ నిరూపించుకుంది. ఆ తర్వాత ఎన్నో సినిమాలలో తల్లి పాత్రలలో నటించిన ఆమె తనదైన ముద్ర వేసుకుంది. ముఖ్యంగా కోలీవుడ్ నటుడు ధనుష్ నటించిన రఘువరన్ బీటెక్ సినిమాలో ఆమె పాత్రతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యారు. ఇంజనీరింగ్ చదివిన నిరుద్యోగుల బాధలను చూపించే ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఈ సినిమాలో రఘువరణకు తల్లిగా నటి శరణ్య పొన్వన్నన్ నటించారు. అమాయకపు తల్లి పాత్రలో ఆమె తెలుగు ప్రేక్షకులను ఎంతగానో మెప్పించారు. అమ్మ అంటే ఇలా ఉండాలి అనిపించుకున్న శరణ్య తాజాగా ఓ వివాదంలో చిక్కుకున్నారు. నటి శరణ్య పొన్వన్నన్ చెన్నైలోని విరుంగబాక్కం పద్మావతి నగర్లో నివసిస్తున్నారు. ఆమె ఇంటి పక్కనే శ్రీదేవి అనే మహిళ ఉంటుంది. శ్రీదేవి ఇంటి గేటు దాదాపు ఇరవై అడుగుల పొడుగుంటుంది. అయితే సోమవారం సాయంత్రం శ్రీదేవి తన ఇంటి గేటు తెరవగా ఆ సమయంలో శరణ్య పొన్వన్నన్ కారు ఆమె డోర్ బయట పార్క్ చేసి ఉంది. శ్రీదేవి ఇంటిని తాకేలా శరణ్య కారు ఉండడంతో శరణ్యకు శ్రీదేవి కుటుంబానికి మధ్య వాగ్వాదం మొదలైంది. పార్కింగ్ గొడవ ఏకంగా పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. ఈ క్రమంలోనే పక్కింటి వారు శరణ్య పొన్వన్నన్పై పోలీసులకు ఫిర్యాదు చేశారు. అక్రమంగా తమ ఇంట్లోకి చొరబడి అసభ్య పదజాలంతో దూషించారని, తనను తన కుటుంబాన్ని చంపేస్తానని బెదిరించిన శరణ్యపై తగిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేసింది శ్రీదేవి. ఆమె ఫిర్యాదుతో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. అక్కడే ఉన్న సీసీ ఫుటేజ్ ఆధారంగా ఇరు కుటుంబ సభ్యులను విచారిస్తున్నారు. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మంచి పేరు, మంచి గుర్తింపు సంపాదించుకొని అమ్మంటే ఇలా ఉండాలి అనిపించుకొని తన నటనతో తెలుగు ప్రేక్షకులను మెప్పించిన నటి శరణ్య ఇలా పార్కింగ్ వివాదంలో చిక్కుకోవడంతో అభిమానులను ఆందోళనకు గురిచేస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.